నాకా వ్యక్తితో పరిచయం కలిగింది. అది అలా అలా పెరిగింది. ఆ వ్యక్తిని గూర్చి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను. కొన్నాళ్లు గడిచాయి. ఆ వ్యక్తి నాతోనే ఎప్పుడూ ఉంటే ఎంత బాగుండు అనే కోరిక కలిగింది. ఆ వ్యక్తిపై ఇతరులకు అభిమానం ఉన్నట్లు తెలిస్తే చాలు ఒళ్ళు మండేది. వాళ్లమీద ఎంతో ద్వేషం కలిగేది. వేవేదో పోగొట్టుకుంటున్నావనిపించేది. ఆ క్రోధంలో వెనుకటి స్నేహాన్ని మర్చిపోయి ఎన్నో కాని మాటలు మాట్లాడాను. ఏం చేయాలో తెలియడం లేదు. అసలిదంతా ఎలా సంభవించిందో అగమ్యగోచరంగా ఉంది. ఏమిటి కారణం?
ధ్యాయతో విషయాన్ పునః సంగస్తే మానజాయతే పంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధివాశః బుద్ధివాశాత్ ప్రణశ్యతి.
లోకంలో మనం ఏ వ్యక్తులను గురించి లేక ఏ వస్తువులను గురించి ఎక్కువగా ఆలోచిస్తామో, పరిచయం పెంచుకుంటామో వారిపై మనకు వంగం కలుగుతుంది. సంగమంటే ఆవక్తి. ఆ ఆవక్తి బలపడితే కొన్ని కోరికలు పుడతాయి. అవి కొన్ని నెరవేరుతాయి, కొన్ని విఫలమవుతాయి. దానివల్ల ఇతరులపై క్రోధం కలుగుతుంది. క్రోధం అజ్ఞానాన్ని పెంచి మనలో ఆవేశాన్ని రెచ్చగొడుతుంది. ఆవేశపరుడై వాడు తనను తా మరచిపోతాడు. మంచి చెడులు లేకుండా మాట్లాడి చెడ్డ పనులు చేస్తాడు. ఇప్పుడు మీ సమస్య స్వరూపం మీకర్థమైందనుకుంటాము. మీరు ముందే జాగ్రత్తపడి ఉంటే ఇన్ని ఇబ్బందులు వచ్చేవి కాదు. వ్యక్తులతోగాని వస్తువులతోగాని యోగ్య అయోగ్య విచక్షణ లేకుండా మీరు పరిచయం కలిగించుకోకూడదు. అలా కలిగించుకుంటే మిగతావి కూడా తప్పవు. సమస్యకు మూలాన్ని అర్థం చేసుకోండి. పరిష్కారం మీ చేతుల్లో ఉంటుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.